నిజమైన క్రిస్మస్ ఘనుడైన దేవునికి గాబ్రియేలు దూతే మొదలు చేశాను. అది మీకు పరిచయం చేస్తా. అది చేయకపోతే ఇది క్రిస్మస్ కాదు, అది లేకపోతే ఇది క్రిస్మస్ కాదు, అది మనము అనుకోకపోతే అది క్రిస్మస్ కాదు, అది మన వల్ల కాకపోతే క్రిస్మస్ కానే కాదు. మనం చేసుకునేది క్రిస్మస్ అవనే అవదు. ఏంటి ఆ క్రిస్మస్? బైబిల్ నుంచి లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. వెంటనే పరలోకపు సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు తనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. రెండు విషయాలు చెప్తాను. మొదటి విషయం చేసెను, రెండో విషయం చేయించెను. గొప్ప నాయకుడు గాబ్రియేలు దూత, గొప్ప స్తుతి దేవునికి చెల్లించగలిగిన గొప్ప స్తుతి వీరుడు ఈ గాబ్రియేలు దూత. అందుకే ఇతని ఘనమైన సేవకుడు అని ఎందుకు చెప్తున్నంటే ఈయనలో ఓ గొప్పతనం స్పష్టంగా అనిపిస్తుంది. దేవునిని ఎప్పుడు కూడా స్తుతిస్తూ వార్త చెప్పేసామా, దేవునికి స్తోత్రం ప్రభా, వచ్చి వెళ్ళామా, దేవునికి స్తోత్రం ప్రభా చెప్పి మళ్ళీ వెళ్ళామా, ఆయన సన్నిధిలో నిలిచిన దేవునికి స్తోత్రం ప్రభా. అది కొర్నేలు ఇంట్లో ఉన్నా, మరియ ఇంట్లో ఉన్నా, యోసేపు కల్లో ఉన్నా, జ్ఞానుల దగ్గర ఉన్నా, యోసేపు మరియల దగ్గర ఉన్నా, దేవుని యొక్క మందిరములో ఉన్న జెకర్యా దగ్గర ఉన్నా, నా దగ్గరకు వచ్చిన, నీ దగ్గరకు వచ్చిన, ఎవరి దగ్గరకు వచ్చిన వార్త తెలిసిన వెంటనే ఆయన చెప్పే మాట దేవునికి స్తోత్రము కలుగునుగాక, ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవుని మహిమ కలుగుగాక. ఇది కాకుండా, ఇది లేకుండా, ఇది నువ్వు చేయకుండా క్రిస్మస్సే లేదు. అది క్రిస్మస్ కానే కాదు. నువ్వు కొత్త డ్రెస్ వేసుకొని ఉండొచ్చు, బిర్యానీ చేసి ఉండొచ్చు, స్టార్ ఇంటి ముందర పెట్టుకొని ఉండొచ్చు, లైటింగ్ ఇంటి చుట్టూరా వేసుకొని ఉండొచ్చు, పది మందిని పిలిచి విందులు చేసి ఉండొచ్చు. కానీ దానికంటే మిన్నైన ఒకే ఒక్క క్రిస్మస్ ఏదైనా ఉంటే దేవునికి స్తోత్రములు చేయడం. Praise the lord, హల్లెలూయా. ఏం చేయాలి? దేవునికి స్తోత్రములు చెల్లించాలి. ఈ వార్త నేను చెప్పినందుకు, ఆ వార్త దేవుని యొక్క దూత తెచ్చినందుకు ప్రతిదానికి ప్రతి దానికి కూడా మనము స్తోత్రములు చెల్లించాలి. అంతటితో ఆపలేదు ఆ దూత, సమూహముతో, సైన్య సమూహముతో. మరి ఈరోజు మనం, నేను వెళ్తానని నువ్వు వస్తే రాపోతే పో, మళ్ళీ పాస్ గారు లేట్ అయితే తిడతారు, ఆమెను వదిలిపెట్టి వచ్చేయంటాం. అంటే వాళ్ళ ఇంట్లోనే మనమే మందిరంలో వదిలేసి వచ్చేయంటాం. కానీ స్తుతి చెల్లించే విషయంలో క్రిస్మస్ పండుగలో మనతో పాటు కొందరైనా కలుపుకోవాలి. దేవునికి మనం స్తుతులు చెల్లించాలి, అనేక మందిని స్తుతులు చెల్లించేవారుగా తయారు చేయాలి. ఘనమైన దేవునికి ఘనుడైన గాబ్రియేలు చేసిన స్తుతి, ఘనుడైన దేవునికి ఘనమైన సేవకుడు చేసినదే స్తుతి. ఘనుడైన దేవునికి ఘనమైన సేవకుడు చేసింది క్రిస్మస్. మీరు కూడా గాబ్రియేలు దూతలాగా కావాలని పొమ్మన్న చోటికి ప్రభువు పంపడానికి ఇష్టపడడం, సిద్ధపడడం జరగాలి. నేను గాబ్రియేలుడు అని దూత చెప్పుకున్నట్టుగా నేను క్రైస్తవుని అని చెప్పుకునే ధైర్యం నీలో పుట్టాలి. మన నోట వచ్చి ప్రతి మాట వార్త ఉండాలి, అది సువార్త ఉండాలి, అది మంచి వార్త ఉండాలి, మహోన్నతునికి మహిమ తెచ్చే వార్త ఉండాలి, పిరికి వారికి ధైర్యమును కలిగించే వార్త ఉండాలి, మంచి వారికి మార్గమును చూపించే వార్త ఉండాలి, జ్ఞానులకు కూడా ఉపదేశించగలిగిన విజ్ఞానముతో కూడిన వార్త ఉండాలి. పలకరింపులో ప్రేమ ఉండాలి. సలహా ఇస్తే అది సంతోషాన్ని కలిగించేటట్టుగా ఉండాలి. అదే గాబ్రియేలు దూతలో ఉంటున్న గొప్పతనం. అందుకే ఘనుడైన సేవకుడు, ఘనుడైన భక్తుడు, ఘనుడైన విశ్వాసి, ఘనుడైన దాసుడు, ఘనుడైన భక్తుడు గాబ్రియేలు దూతే. మరి నీవు సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, తనకిష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానముండునుగాక ఆశీర్వాదపు వచనమును ఉచ్చరించగలిగిన చాతుర్యం ఈ గాబ్రియేలు దూతకున్నదే. ప్రభు పేరు మీకు గుర్తు చేస్తున్నాను, మనము కూడా అలాగూ తయారు చేయబడదాం. నేనైతే సిద్ధం.